ఉపాధి కరువు, గుండె చెరువు. బీమా పథకం కార్డులు లేవు, మౌలిక సదుపాయాలు దూరమే, గిరిజనులను వెంటాడుతున్న కష్టాలు. రెండు సచివాలయాల పరిధిలో సర్వే. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇప్పటికీ కూడా ఆధార్ కార్డులు లేని వారు 21 మంది ఉంటున్నారు. 33 కుటుంబాలకు బియ్యం కార్డులు లేవు. 13 కుటుంబాలు ఎన్టీఆర్ వైద్య సేవ కార్డులు అయితే నోచుకోలేదు. బియ్యం కార్డుల మార్పులు చేర్పుల కోసం 114 కుటుంబాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. గూడు కోసం ఎదురు చూసేవారు రెండు సచివాలయాల పరిధిలో మొత్తం 397 మంది, 297 మంది మాత్రమే సొంతిల్లో నివాసం ఉంటున్నారు. 11 కుటుంబాలు అద్దెల్లో ఉంటున్నాయి. కేవలం 124 కుటుంబాలకే మరుగుదొడ్లు ఉన్నాయి. 331 కుటుంబాలకు మాత్రమే విద్యుత్ సౌకర్యం ఉంది. కుళాయి సౌకర్యం 154 కుటుంబాలకే ఉంది. అర్హత ఉన్న పెన్షన్ అందని వారు 100 మంది అయితే ఉన్నారు. సో ఇవన్నీ మనకి ఏజెన్సీ ప్రాంతాల్లో అన్నమాట. ఏజెన్సీ ప్రాంతాల్లో మనకి చూసుకున్నట్లయితే గిరిజనుల స్థితిగతులను అంచనా వేసేందుకు ప్రభుత్వం రెండు సచివాలయాల్లో ర్యాండమ్గా అయితే సర్వే చేసింది. సో రెండు సర్వే చేస్తే చాలామందికి సదుపాయాలు అయితే లేవన్నమాట. దీన్ని బట్టి చూసుకుంటే రాష్ట్రంలో మొత్తం గిరిజన ప్రాంతాల్లో ఉండేవారందరికీ కూడా మనం ప్రజెంట్ చూసుకున్న పథకాలన్నీ కూడా అమలు చేయాలంటే, అంటే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలన్నా, పెన్షన్లు ఇవ్వాలన్నా, వారికి ఇల్లుకు సంబంధించి ఇల్లు ఇవ్వాలన్నా, అదేవిధంగా కుళాయి వేయించాలన్నా, కరెంట్ ఉచితంగా ఇచ్చే కరెంట్ అయినా, ఇలా ఏది చూసుకున్నా కూడా వారికైతే అందుబాటులో లేదనమాట. సో ప్రత్యేకంగా రెండు సచివాలయాలు సర్వే చేసి ఈ రిజల్ట్స్ అయితే చూశారు. దీన్ని బట్టి మొత్తం అక్కడ ఉన్న వారందరూ కూడా ప్రజెంట్ సౌకర్యాలు అయితే కల్పించాలని ప్రభుత్వం అయితే భావిస్తూ ఉందన్నమాట. సో ఏపీలో గిరిజన ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తొందరలోనే వారికి ఇవన్నీ కూడా ముందు అందరికంటే ముందు వారికి అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.